బీరకాయ పల్లీ కర్రీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్: శుభ్రంగా కడిగి చెక్కు తీసినటువంటి బీరకాయ ముక్కలు, పల్లీలు, పసుపు, సాల్ట్, ఉల్లిపాయలు, ఆయిల్, కారం, పోపు దినుసులు, ధనియా పౌడర్, కొబ్బరి ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు. స్టవ్ వెలిగించుకుని పెనం పెట్టుకుని వేరుశనగ పప్పులు, కొబ్బరి ముక్కలు రెండు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలానే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మెత్తగా కొద్ది వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. తర్వాత పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలంతా బాగా ఫ్రై అయినాయండి. తర్వాత కొద్దిగా కరివేపాకు, కర్రీకి తగినటువంటి సాల్ట్, పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత బీరకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టుకొని బీరకాయలు అంతా కొన్ని వాటర్ తోటి మగ్గనివ్వాలి. బీరకాయలో ఉన్న వాటర్ తోటి బీరకాయలంతా బాగా మగ్గిపోయిందండి. తర్వాత కర్రీ తగినటువంటి కారం, ధనియా పౌడర్, తర్వాత కొబ్బరి పల్లీలు మనం వేయించి ఫ్రై చేసుకున్నాం కదా, మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం, పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కర్రీ అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వాటరు వేసుకోవాలి. మిక్సీ జార్లో ఉన్న దాంట్లోనే వాటర్ వేసుకొని ఒక 2 మినిట్స్ కూర అంతా దగ్గరికి రానివ్వాలి.
2 మినిట్స్ అయిందండి, కూర అంతా బాగా దగ్గరికి వచ్చింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇలా కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పల్లీ కూర రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.